హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనోరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ, టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఇప్పుడు నేను నా చెవులు కుట్టించడం గురించి చెప్తానండి. మేబీ నాకు ఒక five years or three years ఉంటాయేమో, అదంతా గుర్తులేదు. కాకపోతే మంచి వానాకాలం అప్పుడు కూడా. సో తీసుకెళ్ళి అమ్మమ్మ తను మాత్రం తీసుకెళ్ళి, అప్పుడు కూడా ఎవరు లేరండి చెవులు కుట్టించడానికి కూడా. అక్కడికి మామయ్య వచ్చాడు. సో మామయ్య, రాముడు మామయ్య వచ్చాడు అక్కడికి కూడా. సో మామయ్య మామయ్య జస్ట్ ఊరికే అలా అంటారు కదా ఫస్ట్ మేనమామ. సో అలా అన్నాక కుట్టించారు. బాగా నొప్పి వచ్చి ఏడుస్తాం కదండి. నాకు ఎలా ఉండేవంటే చెవులకి జస్ట్ ఊరికే ఒక పోగులాగా కాకుండా ఒక రౌండ్ ఉండేదండి. అంటే ఇప్పుడు ఒడుగు చేసినప్పుడు పెడతారు చూసారా, అలాంటి రౌండ్ పోగులుండి దానికి ఒక కెంపు రాయి ఉండేది. కెంపు రాయి ఉండేది. కిందేమో పై పై వైపు ఏమో కెంపు రాయి, కింద వైపు ఏమో ఇలాగా చిన్న డైమండ్ షేప్లో ఇదిలాగా ఉండేదన్నమాట చిన్నప్పుడు. సో అది కుట్టించేస్తే బాగా ఏడ్చేసాను. ఏడ్చేస్తే ఎంతసేపటికి ఆపట్లేదని చెప్పేసి మామయ్య సైకిల్ మీద రమ్మనమన్నా కూడా అప్పుడు ఎక్కలేదు నేను. ఇక అమ్మమ్మ దా నీకు లడ్డూలు కొని పెడతానని చెప్పి తీసుకెళ్ళి మరమరాలు ఉండలు అంటారు చూసారా, మరమరాలతో లడ్డూలు చేస్తారు అవన్నమాట. నాకు అవి కూడా ఇష్టము, మరమరాలు మరమరాల లడ్డూలు ఇష్టం అనమాట. సో అవి చిరో చేత్తో ఒక్కొక్కటి ఈ చేతుల మీద, అది ఇంతలా ఉంటుంది, నా చెయ్యి ఏమో చిన్న చెయ్యి, అదేమో చేతి కంటే పెద్దగా ఉందన్నమాట. ఇంకా అది అది తింటూ తీసుకొచ్చా తీసుకొచ్చింది అమ్మమ్మ. సో అలా గుర్తుంది నాకు. ఇంకా మిగతా అంతా ఏం గుర్తులేదు. ముఖ్యంగా ఆ లడ్డూలు చేతిలో పట్టుకుని రావడం మాత్రం బాగా గుర్తుంది. సో అదండి సంగతి. ఇంకా చెవులు కుట్టించేటప్పుడు మీలో ఎవరెవరన్నా ఏడ్చారు, ఎవరికన్నా గుర్తుందో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.